తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ఉద్యమించిన మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించిన మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన విగ్రహానికి పూలమాలు సమర్పించి మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ఘనంగా నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాటి విద్యార్థిగా ముల్కీ ఉద్యమములో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమములో ఉద్యమపంతులుగా తదనంతరం తెలంగాణ ఉద్యమ నిపురవ్వని ఆరిపోకుండా మూడు దశాబ్దాల పాటు రాష్ట్ర అభిలాషను సజీవంగా ఉంచిన తేజోమూర్తి అన్నారు కేసీఆర్ ప్రారంభించిన మలిదశ తెలంగాణ ఉద్యమానికి దశాబ్దంపైగా సైదాంతికంగా ఊపిరిలుదిన తెలంగాణ జాన శిఖరం ఆచార్య జయశంకర్ సారని కొనియాడారు

అణు అణువు ఉశ్వాస నిశ్వాస అంతా కూడా తెలంగాణ జీవితమై బ్రతికినారు ప్రబోధించినారు బోధించినారు తెలంగాణ వాదాన్ని సజీవంగా నిలబెట్టినారు మరి దశ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ సారథ్యంలో ప్రారంభమైనాక దానికి సైద్ధాంతిక ఊపిరి లూది ఒక నిబద్ధత కలిగినటువంటి తేజోమూర్తిగా విరాజిల్లినారు ఆయన కలగన్నటువంటి తెలంగాణ సాకారం చేసేటువంటి దిశగా పదేళ్లు కేసీఆర్ నాయకత్వాన్ని ప్రభుత్వం పరిపాలన చేసి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన ఇవాళ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి పరిణామాలను జయశంకర్ గారు ఎక్కడున్నా వారు కనుక గమనిస్తే గమనిస్తూనే ఉండింటారు వారి ఆత్మ క్షోభిస్తుంది అణువు తెలంగాణ అభివృద్ధి కోసం పరితపించిన జయశంకర్ గారి రాష్ట్రంలో ఇవాళ అడుగడుగున ఆంధ్ర బానిసత్వం ఇవాళ వరదీల్తూ ఉన్నది పరోక్షంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఆంధ్ర రాజకీయ నేతలు కానీ తెలంగాణ రాజకీయాల్ని శాసిస్తున్నారు తెలంగాణ ఆర్థిక ప్రయోజనాలను కానీ తెలంగాణ నదీ ప్రయోజనాలను కానీ తెలంగాణ కాకుండా చేసేటువంటి ఒక దుర్మార్గపు పరిపాలన సాగుతూ ఉంది జయశంకర్ గారికి నివాళులు అర్పించడం అంటే తెలంగాణ ప్రయోజనాల్ని కాపాడటమే తెలంగాణ కోసం కట్టుబడమే ఇలా కృష్ణా గోదావరి నదీ జలాలను మరొకసారి తెలంగాణ ప్రజలకు కాకుండా చేసేటువంటి దుర్మార్గపు కుట్ర సాగుతూ ఉంది ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం పేరిట ఉండేటువంటి సర్కారు తెలంగాణ ప్రయోజనాలకు గొడ్డలి పెట్టుగా ఇవాళ గోదావరి నీళ్లను బనకచర్ల ద్వారా పెన్నా బేసిన్కు తరలించకపోయేటువంటి దుర్మార్గ ప్రయత్నం చేస్తూ ఉన్నారు అదేవిధంగా కఠిన కాళేశ్వరాన్ని ప్రజలకు వినియోగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయకుండా అందుబాటులో ఉండేటువంటి నీళ్లను ఇవ్వకుండా కన్నీళ్లు పెట్టిస్తున్నారు ఈ రాష్ట్ర రైతాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు కాబట్టి ప్రజలు ఇవాళ జయశంకర్ గారిని మరణం చేసుకోవడం అంటే తెలంగాణ ప్రజల కోసం పునరంకితం కావడమే జోహార్ తెలంగాణ మధురులకు